Welcome to Praja Chaitanyam. నేను ప్రసాద్ అకుల. ఈరోజు రాష్ట్రంలో vijayawada సిటీలో రాజకీయం అనేక రకాలుగా మారుతుంది. అదే ఈ ఎన్నికల్లో ఏ పార్టీ vijayawada సిటీని కైవసం చేసుకోబోతుందో రాష్ట్రం అంతా కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. మరి vijayawada మొత్తంగా మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, Vijayawada central, Vijayawada east, west. మరి vijayawada సెంట్రల్ నియోజకవర్గంలో ఈసారి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ రాజకీయం ఎలా ఉంది? ఆయన నెగ్గుతారా లేదంటే బోండా ఉమా నెగ్గుతారా? రాజకీయం ఎలా ఉంది? సీనియర్ జర్నలిస్ట్ శ్యామ్ బాబు గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. హలో సార్, vijayawada సెంట్రల్లో ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
Vijayawada సెంట్రల్ అవుట్ స్టాండింగ్గా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు. ఇది ఏమాత్రం సంశయం లేని విషయం. నిజానికి vijayawada సెంట్రల్ నుంచి కంటెస్ట్ చేయమని మల్లాది విష్ణు గారిని పక్కన పెట్టి మరీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఈ సీట్ని ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంశం చాలా ముందున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా విజయవాడని లేదా అమరావతిని వద్దని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. యాక్చువల్గా శాసన నిర్మాణ రాజధాని విజయవాడే లేదా అమరావతి పేరుతో ఉన్న vijayawada మంగళగిరి ప్రాంతం అనే చెప్తున్నారు ఆయన. vijayawada ప్రజలు ఈ విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకున్నారు. శాసన నిర్మాణ రాజధాని, పూర్తిగా రాజధానిని ఆయన వైజాగ్ తీసుకెళ్ళటం లేదు. శాసన నిర్మాణ రాజధానిగా విజయవాడని, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్ని, న్యాయ రాజధానిగా కర్నూలుని కేటాయించడం జరిగింది. అయితే విజయవాడలో ప్రత్యేకించి ఆర్థిక రాజధానిని చెప్పొచ్చు. గత ముప్పై నలభై ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో క్రూషియల్గా మనం హైదరాబాద్తో పోల్చినప్పుడు విజయవాడలో ట్రేడింగ్ బిజినెస్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం గమనించే వైశ్య సామాజిక వర్గానికి ప్రధానంగా మూల బిందువుగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ప్రత్యేకించి ఈ నియోజకవర్గానికి రిప్రజెంట్ చేయమని ముందుకు తీసుకొని వచ్చినప్పుడు చాలామంది పెదవి విరిచారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ సామాజిక వర్గాలు, బ్రాహ్మణ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, ఇక్కడ ఎందుకు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని తీసుకొస్తున్నారు అనే మీమాంస అందరిలో ఉంది మనకులాగే. అయితే కొద్ది రోజులు జరిగిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్స్కు ముందుకెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఎంపిక చాలా లోతైన ఎంపిక. ట్రేడర్స్ని, చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఆ వర్గాల నుంచి తీసుకొని వచ్చిన ఆ వ్యక్తి అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అయితే కరెక్ట్గా అర్థం చేసుకోగలరు, వాళ్ళకి కరెక్ట్గా ఆన్సర్ చేయగలరు, వాళ్ళ సమస్యలకి పరిష్కారాలు అందించగలరు అనే ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని తీసుకురావడం జరిగింది. ఆయన సెంట్రల్లో మంచి పట్టుంది, పార్టీకి ఇట్సెల్ఫ్ మంచి పట్టుంది. గతంలో ఇక్కడ నుంచి బోండా ఉమా గారు ఒకసారి గెలిచినప్పటికీ రెండుసార్లు మల్లాది విష్ణు గారు ఇక్కడ నుంచి గెలిచారు. అంటే కాంగ్రెస్ పార్టీకి స్వతహాగా మంచి నియోజకవర్గం అది, పట్టున్న నియోజకవర్గం, ఎక్కువగా పేద బలహీన వర్గాలు ఎక్కువగా నివసించే ప్రాంతం. అజిత్ సింగ్ నగర్ కానివ్వండి, కేదరాశ్వరపేట కానివ్వండి, ఇంకా చుట్టూ ఉన్న గ్రామీణ ప్రాంతాలు కాదు రాజరాజేశ్వరపేట ఇవన్నీ కానివ్వండి, పేదరిక వర్గాలు ఎక్కువగా ఉండే ప్రాంతం, దినసరి కూలీలు నివసించే ప్రాంతం ఇది. ప్రధానంగా ఈ వర్గాలన్నిటికీ భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్స్, ప్రజాకర్షక పథకాలు ఏదైతే ఉన్నాయో, ప్రజాకర్షక పథకాలు లాగా కాదు, వాళ్ళ ఇంటికి కావలసిన ప్రతిదీ అక్కడ సమకూర్చడం జరిగింది. పిల్లల చదువు కానివ్వండి, లేదా అక్కడ రేషన్ బియ్యం ఇంటింటికి తిరిగి ఇవ్వడం కానివ్వండి, తర్వాత చేయూత పథకంతో కానివ్వండి, చిన్న చిన్న హాకర్స్కి ఈ స్కీమ్స్ అన్ని అందించడంలో కానివ్వండి, vijayawada సెంట్రల్లో ప్రధానంగా అన్ని పథకాలు ఇంటింటికి చేర్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఖచ్చితంగా ఆ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్సీ కైవసం చేసుకోబోతుంది. ఇక ప్రధానంగా vijayawada గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సి వచ్చినప్పుడు, కేవలం vijayawada ని వాళ్లకు తెలుగుదేశం పార్టీ గెలిచినట్లయితే ఇది రాజధానిగా ప్రస్తావిస్తూ చుట్టూ vijayawada చుట్టూ ఉన్న ప్రాంతాన్ని క్యాప్చూర్ చే క్యాప్చూర్ చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసింది. ఎలా అంటే, I give you ఒక ఎనాలిసిస్ ఇస్తాను మీకు. ఇప్పుడు vijayawada లో కేవలం ఒక నియోజకవర్గంలో, కేవలం vijayawada సెంట్రల్ నియోజకవర్గాన్ని మాత్రమే బోండా ఉమా గారు అనే ఒక కాపు నాయకుడికి సెంట్రల్ నియోజకవర్గాన్ని మాత్రమే అప్పగించడం జరిగింది. ఇక చుట్టూ ఫార్టీ కిలోమీటర్స్ రేడియస్ తీసుకున్నట్లయితే అటుపక్క గన్నవరం కానివ్వండి, ఇటుపక్క పెనమలూరు కానివ్వండి, అటుపక్క సుజనా చౌదరి గారు పోటీ చేస్తున్నటువంటి vijayawada వెస్ట్ కానివ్వండి, తర్వాత ఇంకా కొంచెం దూరం వెళితే ఇబ్రహీంపట్నం ప్రాంతానికి వెళితే మైలవరం కానివ్వండి, తర్వాత vijayawada కి పక్కనే ఉన్నటువంటి నది ఆనుకొని ఉన్నటువంటి మంగళగిరి కానివ్వండి, ఈ ప్రాంతాలన్నిటిలో ఈ ప్రాంతాలన్నిటిలో దాదాపు నలభై యాభై కిలోమీటర్ల రేడియస్ ఏదైతే ఉందో కంప్లీట్గా కమ్మ సామాజిక వర్గమే పోటీ చేస్తున్నారు ఈ నియోజకవర్గాల్లో. నేను చెప్పిన పెనగలు పెనమలూరు వచ్చేసి బోడే ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు వాళ్ళ స్థితిగతులు చెప్తున్నాను. ఇది vijayawada లో బాగా స్ప్రెడ్ అయి ఉన్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు. ఆ ముఖ చిత్రాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నా ప్రసాద్ గారు. vijayawada లో పెనమలూరు నుంచి పోటీ చేస్తున్న బోడే ప్రసాద్ గారు, ఆయన కమ్మ సామాజిక వర్గం, ఆయన పోటీ పడుతుంది గౌడ సామాజిక వర్గం జోగి రమేష్ గారితో. తర్వాత యార్లగడ్డ వెంకట్రావు ఫ్రమ్ గన్నవరం, యార్లగడ్డ వెంకట్రావు గారు వల్లభనేని వంశీ గారితో, ఇద్దరు కమ్మ సామాజిక వర్గం. తర్వాత vijayawada సెంట్రల్, vijayawada సెంట్రల్ వచ్చేసి వెల్లంపల్లి వైశ్య కమ్యూనిటీ, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వైశ్య కమ్యూనిటీ. దీని తర్వాత vijayawada ఈస్ట్ కమ్మ సామాజిక వర్గం గద్దే రామ్మోహన్ గారు తెలుగుదేశం నుండి, ఓం అవినాష్ గారు వైసీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు.
వైఎస్ఆర్.
అలానే vijayawada వెస్ట్ నుండి సుజనా చౌదరి బీజేపీ నుండి, అదే కమ్మ సామాజిక వర్గం నుండి సుజనా చౌదరి గారు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. అలానే ఆసిఫ్ గారు ఆసిఫ్ గారు మైనారిటీ సామాజిక వర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఇవన్నీ మైలవరం నుంచి మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్ గారు కమ్మ సామాజిక వర్గం మరియు సర్నాల తిరుపతిరావు యాదవ సామాజిక వర్గం. ఇక్కడ మంగళగిరి మంగళగిరి వచ్చినట్లయితే లోకేష్ గారు కమ్మ సామాజిక వర్గం, లావణ్య గారు మురుగుడు లావణ్య గారు పద్మశాలి సామాజిక వర్గం. సామాజిక వర్గాలను అన్నింటినీ కాంబినేషన్ ఇస్తూ వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇక మా సామాజిక వర్గమే ఉండాలి అని చెప్తూ ఈ చుట్టూ ఉన్న నలభై కిలోమీటర్ల రేడియస్ని, అంటే vijayawada ఒకవేళ ఉత్తరోత్తర అధికారంలోకి తెలుగుదేశం పార్టీ వచ్చినట్లయితే చుట్టూ ఫార్టీ కిలోమీటర్స్ రేడియస్, నలభై నలభై ఐదు కిలోమీటర్ల రేడియస్ మొత్తం కూడా విజయవాడని వాళ్ళు క్యాప్చర్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. భూములన్నీ ఇక్కడ మా చేతిలో ఉండాలి, మా సామాజిక వర్గమే ఉండాలి, పార్టీ ఏదన్నా కానివ్వండి అని చెప్పి ఇది విజయవాడలో బాగా స్ప్రెడ్ అయిన వార్త. ఇది నో డౌట్ ఎలక్షన్స్లో మిగతా సామాజిక వర్గాల్లో భారీ పోలరైజేషన్ తీసుకోబోతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆయా సామాజిక వర్గాలను గమనిస్తూ ప్రజలు ఓట్ చేయబోతున్నారు, నిర్దాక్షిణ్యంగా ప్రజలు నిర్ణయాలు తీసుకోబోతున్నారు అని చెప్పకనే చెబుతుంది. Thank you.